స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ కోసం ముఖ్యమంత్రి గారు ఎక్కడికి ఏ పార్టీలకి వెళ్ళొచ్చుండ్రు ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు సభ మేడం గారు మీరు చేర్తోని మాట్లాడండి చేరుతో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేర్తోని మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుకుంటేనే మీరు అగౌరవపడే అధ్యక్ష మరి చర్చ పెడదాం మాట్లాడండి అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడున్న లేపట్లకి లేపట్లోకి వచ్చి ఎక్కడ పోయిన తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళే కాకినా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వించ ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్రదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను ఈ రోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనియండి ఒక ఆడపితుంటే వినే స్థితిలో లేరా అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసినాం అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేయసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఎలక్షన్ లో వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే అనేది అధ్యక్ష సవిదాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష